హాయ్ అండి అందరికీ, ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మా మేనమామ గారి అబ్బాయి గోపాల్ కృష్ణ, ముద్దు పేరు నాని అండి. మా నానికి నలుగు పెడుతున్నాను. మూడవ నలుగు అనమాట నాది. మూడో నలుగుకి ఇంకా నలుగు పెట్టి అబ్బాయికి భోజనం పెట్టి మంచి కొత్త వస్త్రాలు ఇవ్వడం, అది నలుగు అనే దానికి ఒక పుణ్యకార్యం అన్నమాట. అయితే దానిని నేను మూడో నలుగుగా మా ఇంటి దగ్గర కుక్కలు ఎక్కువగా ఉన్నాయండి, జనం రారు అని చెప్పేసి మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే మొత్తం నా ఖర్చుతో నలుగు అనేది పెట్టుకున్నాను మా నానికి పొద్దున పూట. అయితే సాయంత్రం, ఇది సాయంత్రం వీడియో అండి. ఇది సాయంత్రం పూట మా మామయ్య గారి వాళ్ళ భార్య, అంటే మా నాని వాళ్ళ అమ్మగారి బంధువులు, అక్కాయిలు, వాళ్ళ పిల్లలు, కోడళ్ళు, కొడుకులు మొత్తం కూడా ఒక 50 మంది అలా వచ్చారనమాట. ఇంకా వంట సెక్షన్ అయితే నాకు ఇచ్చారు, నువ్వు వండమ్మా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇక బాధ్యతగా చేసాను అనమాట. కూరలు, సాంబారు, బంగాళదుంప, దోసకాయ పచ్చడి చేశాను. అన్నం అయితే వాళ్ళే వండుకున్నారు. ఆ వీడియో క్లిప్ ఇది. అయితే ఒక 500 మంది వరకు అయితే వంట అయితే చేయగలను వేరొకరి సహాయం లేకుండా. కొంచెం ఈ వంట ఫీల్డ్ అనేది భవిష్యత్తులో ముందుకు వెళ్ళేదాన్నే, కానీ నా పిల్లల కోసం నేను ఈ ఫీల్డ్ని వదిలేశాను. నా పిల్లలు మంచిగా ఉండాలి, పిల్లల్ని వదిలిపెట్టి వంటలకు వెళ్ళాలి నైట్లు. కానీ మనం పిల్లల దగ్గర లేకుండా మనం నైట్లు వంటలకు వెళ్ళి పగలు రేత్రి కష్టపడి ఎంత డబ్బు సంపాదించినా పిల్లలకి మంచి సంస్కారం, పద్ధతి, క్రమశిక్షణ లేకుండా వాళ్ళు పెరిగి పెద్దవడం నాకు అస్సలు ఇష్టం లేదు. మనం ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని అనుక్షణం చూసుకుంటూ వారిని పెంచే విధానం వేరుగా ఉంటుంది. వాళ్ళని వదిలిపెట్టేసి అన్ని జాగ్రత్తలు చెప్పి మనం వెళ్ళి పనులు చేసుకొని వచ్చే టైంలో వాళ్ళు పెరిగే విధానం వేరుగా ఉంటుందన్నమాట. వాళ్ళతో మనకు ఉన్నటువంటి అనుబంధం చాలా తక్కువగా ఉంటుంది. అయితే నేను ఒక్కటే ఆలోచించాను ఈ విషయంలో. అయితే నా పిల్లలు, నేను ఎంత సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని వేలు సంపాదించినా నా పిల్లల బాల్యాన్ని నేను తిరిగి తీసుకొని రాలేను. వారి బాల్యము నేను లేకుండా గడవకూడదు అని చెప్పేసి, అది కాక వారికి మంచి చదువు అనేది కూడా ఇవ్వలేను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ నుండి వచ్చాక వారు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది పట్టించుకోవడానికి మనం అనేవాళ్ళం ఉండాలి కదా. అందుకని ఏదో స్కూల్కి వెళ్ళారు వచ్చారు అన్నట్టుగా అందరిలాగే వాళ్ళు కూడా ఉండకూడదు అన్న ఒకే ఒక్క ఆలోచనతో పిల్లలు అనుక్షణం ఎక్కడ కూడా వాళ్ళ యొక్క మనసు ఆలోచనలు అదుపు తప్పకూడదు, మంచి పద్ధతి సంస్కారంతో పెంచాలి పిల్లల్ని. ఒక ఇంటికి కోడళ్ళగా వెళ్ళే నా కూతుళ్ళిద్దరు కూడా ఆ ఇంటికి ఒక వెలుగులాగా ఉండాలి, ఒక దీపం వలె ఉండాలి, ఆ ఇంటికి ఒక కళ తెచ్చేటువంటి కోడళ్ళలాగా ఉండాలి, ఆ ఇంటి పరువు నిలబెట్టేటువంటి ఒక కోడళ్ళలాగా ఉండాలి. వారి అందరినీ కూడా ఎంతో ప్రేమతో అభిమానంతో ఆదరించేటువంటి సంస్కారాన్ని నేను నేర్పించాలి, అతిథి మర్యాదలు నేర్పించాలి, అన్నీ మన సాంప్రదాయాలన్నీ కూడా ఎదుటి మనిషిని ఎలా గౌరవించాలి ఇంటికి వచ్చినప్పుడు, ఇవన్నీ కూడా తల్లిగా నేర్పించుకోవాల్సిన బాధ్యతలు మనవే. ఒక పిల్ల అయినా ఒక పిల్లవాడైనా పాడైపోయారు, చెడిపోయారు అంటే దానికి ముఖ్య మూల కారణం తల్లే అవుతుంది. తల్లి తండ్రి ఇద్దరు బాధ్యత వహించాలి. నాకు తెలియదు వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు వింటలేదు మాట అంటే ఆ విషయాన్ని నేను అస్సలు అంగీకరించను. ఎందుకు అంటే వాళ్ళని మనం కన్నాము, మనల్ని వాళ్ళు కనలేదు కాబట్టి. ఇంకా ఇక్కడ సాయంత్రం పూట నలుగు అయిపోయాక మంగళ స్నానంకి ఏర్పాట్లు చేశారనమాట. ఆ డెకరేషన్ అదంతా కూడా ఒక 15,000 ఏమో అయ్యింది చేశారు. కానీ ఏం జరిగింది అంటే ఇక్కడ మంగళ స్నానం అనేది ఉదయానికి వాయిదా వేశారు. చాలా హ్యాపీగా ఆనందంగా అందరూ కూడా మంగళ స్నానాలు చూడాలి చేయాలి అని చెప్పేసి చాలా ఉత్సాహం చూపించారు. కానీ వీడియో వాళ్ళకి టైం లేకపోవడం వల్ల, వాళ్ళకి ఎక్కువ ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల మార్నింగ్ వస్తాము అని చెప్పి చెప్పారు. అందరం కూడా చాలా అప్సెట్ అయ్యాము. అప్పటి వరకు కూడా చాలా సంతోషంగా ఉన్నాము. నైట్ అంటే లైటింగ్స్లో బాగా వస్తాయి ఫొటోస్, వీడియోస్. ఇవన్నీ కూడా లైఫ్లో ఒక మెమరబుల్ మూమెంట్స్ కదండి, మంచి తీపి జ్ఞాపకాలు కదా. అయితే ఇంకా ఇక్కడ నలుగు పెట్టడం అయిపోయింది. మంగళ స్నానాలు చేపించాలి అన్న ఆలోచనలో త్వరగానే నలుగు అనేది ముగించారు. ముగించి వాళ్ళందరినీ కూడా తాంబూలాలు ఇచ్చి పంపించారు. సరే ఎలాగలాగా వీడియో లేకుండా ఎలాగా మంగళ స్నానం సరే చేయగలిగింది ఏముంది అని చెప్పేసి ఇంకా అలాగే ప్రిపరేషన్ చేసి అబ్బాయిని తీసుకొని వచ్చి కూర్చోపెట్టాం కూడా. తర్వాత అబ్బాయి వీడియో లేదు ఏం అని చెప్పేసి తెలుసుకొని స్టూడియో వాళ్ళకి ఫోన్ చేస్తే రేపు మార్నింగ్ 7 గంటలకల్లా వస్తాము, మీరు ఉండండి అని చెప్పి చెప్పారు. సరే ఫ్లవర్స్ అదిగాక చలికాలమే కదా వడబడిపోవులే అని చెప్పేసి అందరూ కూడా సరే ఇక మనశ్శాంతిగా కూర్చొని ఉన్నారనమాట. అయితే ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఒక 50 మంది అలా ఉండుంటారు. వీళ్ళందరికీ కూడా నా చేతులతో భోజనం అనేది వండి పెట్టానండి. నాకైతే చాలా సంతోషం, వంట చేయడం అంటే చాలా హ్యాపీ. మన చేతులతో ఒకరికి భోజనం తయారు చేయడం అన్నా, మన చేతుల మీదుగా ఒకరికి భోజనం వడ్డించడం అన్నా నాకైతే చాలా ఇష్టము. ఎందుకంటే అది ఒక పుణ్యకార్యం అన్నమాట. అది అన్నిసార్లు కూడా సంపాదించుకోలేము ఆ పుణ్యాన్ని.
ఒకరి కడుపు నింపడం కన్నా మనం ఒక మనిషికి ఏమి ఇవ్వగలమండి? అంతకన్నా ఏది ఇచ్చినా కానీ చాలదు అని అంటారు. కానీ ఒక అన్నం మాత్రం పెట్టేటప్పుడు చాలు అని అంటారు. ఎందుకంటే తృప్తి తీరా కడుపు నిండా తిన్నాక చాలు అని అనిపిస్తుంది కాబట్టి చాలు అని అంటారు. ఆ తృప్తే వేరు, అందరికీ మన చేతులతో వండి వడ్డించడం అనేది. అయితే ఇక్కడ ఇదిగోనండి, ఇదేనండి డెకరేషను. చూడండి, ఈ డెకరేషను మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. నేను చేసినటువంటి ఈ కష్టానికి ఒక లైక్ ఇవ్వండి. ఈ మంగళ స్నానం వీడియో నైట్కి చేయలేదు కదా, ఉదయం పూట జరిగింది, బాగా జరిగింది. అయితే అది కూడా వీడియో తీశాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. ఇంకా పెట్టలేదు, పెడతాను నెక్స్ట్ వీడియోలో. అయితే బొంగలు ఉన్నాయి కదా, వెనకటి కాలంలో చూసినట్లయితే ఇలాంటివి ఏవి ఉండేవి కాదు. ఒక బకెట్లో ఏవో గులాబీ పూలు, మా బంతిపూలు రెమ్మలు తుంచి అలా వేసేవాళ్ళు. ఇక్కడ ఈ మంగళ స్నానంలో ఒకే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే నా మనసు కనిపించింది. అసలు మంగళ స్నానం అంటే పసుపు కాళ్ళకి, చేతులకి, ముఖానికి పూస్తారు. అవి ఏవి చేయలేదు ఇక్కడ. అవి రేపు అంటే ఉదయం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మంగళ స్నానం అనేది. ఇప్పటి వరకు అయితే ఇంకా ఈ వీడియో చూడండి, ఈ డెకరేషన్ చూడండి. ఈ డెకరేషన్స్ ఇవన్నీ మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్స్ అవన్నీ ఇస్తాను, కెమెరామ్యాన్ వాళ్ళవన్నీ, డెకరేషన్ చేసిన వాళ్ళవి. కెమెరామ్యాన్స్ కూడా ఫొటోస్ వీడియోస్ కూడా చాలా నీట్గా తీశారు. వాళ్ళు ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినట్టున్నారు పెళ్లి వీడియో. కావాల్సిన వారు కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను కామెంట్ బాక్స్లో. ఇంకా మేము సరే ఇక ఎలాగూ మంగళస్నానం ఇప్పుడు లేదు కదా, నైటు బాగుంది వీడియో తీయడానికి అని చెప్పేసి ఇంకా మేము చిన్న వీడియో అనేది తీసాము. ఇక్కడ అందరం కూడా ఫోన్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నాము. కెమెరామ్యాన్లు అయితే అబ్బా మాకు ఇక్కడ చాలా కాంపిటీషన్ ఎక్కువగా ఉందని చెప్పి ఉదయం పూట మంగళ స్నానంలో వాళ్ళు చాలా ఫీల్ అయ్యారనమాట. చిన్న చిన్న పిల్లలందరూ ఫోన్లు పట్టుకొని తిరుగుతూ వాళ్ళని వీడియో తీస్తూ ఉండడం వల్ల. ఇంకా తను నా చిన్న కూతురండి, తన పేరు అమ్ములు, అసలు పేరు కీర్తి వర్షిత అనమాట. ఒళ్ళ మీద నుండి చుట్టాలు వచ్చారు కదా, వాళ్ళైతే చాలా అప్సెట్ అయ్యారు. వాళ్ళు ఎల్లో కలర్ శారీస్ అలా కట్టుకొని వచ్చారనమాట మంగళ స్నానం అనేసరికి. అయితే చూడండి డెకరేషన్ ఇదంతా కూడా చాలా బాగా చేశారండి. డబ్బులు అదంతా తీసుకున్నా కానీ మా ఫ్యామిలీలో అయితే ఇంత వైభవంగా పెళ్ళి అంటే ఇదనే చెప్పుకోవాలి. అందరికీ కూడా మామూలుగా నార్మల్గా జరిగిపోయిన పెళ్ళిళ్ళే. ఎందుకంటే అంత ఆ రోజుల్లో అంత బడ్జెట్లు ఎవరి దగ్గర లేవు మనీ అనేది. వీళ్ళు ఏదో కొంచెం సంపాదించుకున్నారు కాబట్టి ఆ అబ్బాయికి కొంచెం ఉద్యోగం ఉంది.
1 lakh ఉద్యోగము మన మంత్కి వచ్చి, ఇంకా అందువల్ల వాళ్ళు గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి మనీ అంతా కూడా ఖర్చు పెడుతున్నారు. అంతా అంటే అంతా కాదు, పెళ్ళికి తగినంత, దేనికి ఎంత ఖర్చు అయింది అన్నది మనకి తెలియదు కదా. ఈ డెకరేషన్కి అయితే 15,000 అలా తీసుకున్నారు. అలాగనమాట. భోజనాలు, కళ్యాణ మండపం వాటికి అలా మొత్తం మీద ఒక 10 లక్షల వరకు ఖర్చు అనేది పెట్టుకున్నారు పిల్లవాడి పెళ్ళి కోసము. ఒక అబ్బాయి వాళ్ళకి, ఒక అమ్మాయి. ఏమో మా అమ్మ అండి. ఇగో ఈవిడ చూసారా, ఏమో మా నాని వాళ్ళ అమ్మమ్మ అనమాట. అంటే అమ్మ వాళ్ళ అమ్మ. ఈమెకు 5 అబ్బాయిలు, 6 అమ్మాయిలు, మొత్తానికి 10-11 మంది అండి ఈమె సంతానము. మా అక్కాయి 11 అనమాట, లాస్ట్ నెంబర్ అక్కాయిది, మా అక్కాయిది, అంటే మా నాని వాళ్ళ అమ్మది. ఇంకా వాళ్ళందరూ అక్కడ కనిపించే వాళ్ళంతా కూడా వాళ్ళ అన్నాయిలు, వాళ్ళ వదినలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు వాళ్ళేనండి. ఇంకా బయట వాళ్ళు ఎవ్వరు లేరు, అంతా ఇంకా ఇంట్లో వాళ్ళు, తరపు చుట్టాలంతా కూడా నైటే వచ్చేసారనమాట. వాళ్ళ కోసం నేను ఇంట్లో ఇంకా ఒక పక్కన వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా నాన్నని కూర్చోబెట్టడానికి రెడీ చేస్తున్నాం అనమాట. మంచిగా ఎల్లో కలర్ షర్ట్ వేసి, లాల్చీ పైజమా అనుకుంటా అది, షర్ట్ కాకుండా మామూలుగా బోరుగా కుర్తా లాగా ఉంటుంది కదా, అది వేసుకున్నాడు. చాలా మంచి కలగా ఉన్నాడు అనమాట. చిన్నప్పుడు తను నా కళ్ళ ముందు పుట్టాడు అబ్బాయి. అసలు ఎంత పెద్ద అయిపోయాడో, ఎంత పెద్ద అయిపోయాడో అనిపించింది పెళ్ళి చూడగానే. అప్పుడే పెళ్ళి అయ్యేంత అబ్బాయి అయిపోయాడని చెప్పేసి ఇంకా కొంచెం అనిపించింది మనసులో. ఎల్లో కలర్ది అయితే చాలా బాగుందండి, మంచి కళ కూడా వచ్చేసింది పిల్లవాడికి పెళ్ళి కళ అనేది. అందరూ కూడా అసలు నైట్ అంతా చుట్టాలతో హడావుడి, చాలా హ్యాపీగా అందరూ సంతోషంగా తిరుగుతూ ఎవరు ఏం పనులు చేయాలి ఏంటి అన్నది చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ శ్రీకృష్ణుడి బొమ్మ ఒకటి చూపించాను కదా, ఇదైతే దీని దగ్గర ఒక మహాభారతం లాంటిదే జరిగిందనమాట విగ్రహం తెచ్చే దగ్గర. అయితే అది మా వదిన తీసుకొని వచ్చింది గుంటూరు నుంచి. ఒక్కటే బరువు మోయలేక మోయలేక దాని దగ్గర చాలా ఈ సబ్జెక్టే నడిచింది. ఇంకా స్టోరీ అంతా ఇప్పుడు చెప్పలేను. అయితే ఇక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా ఇంకా చాలా ఎదురు చూస్తున్నారనమాట మంగళ స్నానాల కోసము. కానీ అనుకున్నది అయితే జరగలేదు. ఇంకా సరే, ఇంకా మంగళ స్నానాలు లేనప్పుడు ఇంకా ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి అందరికీ కూడా భోజనాలు అనేది ఇంకా పెట్టడానికి భోజనం అయితే తయారు చేయడానికి చేసాం. కానీ బల్లలు కుర్చీలు అయితే అవి బల్లలు అయితే లేవు, కుర్చీలు ఉన్నాయి. కానీ ఇంకా మేమేం చేసామంటే నేను మా వదిన ఇంకా ప్లేట్లు, బఫే ప్లేట్లు ఉంటాయి కదా, వాటిల్లో భోజనం అనేది పెట్టి కూర పచ్చడి వేసి అందరికీ పిల్లల ద్వారా ఇప్పించాము. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కుర్చీల్లో తిన్నారు. ఇంకా సాంబార్ అవన్నీ కూడా అవసరమైన నేనే చేతితో తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వడ్డించడం జరిగింది. బల్లలు లేకపోయినా కానీ ఆ నైట్ ఎలాగోలాగా కుర్చీలో కూర్చొని అందరికీ భోజనం అయితే మంచిగా వడ్డించడం జరిగింది. వాళ్ళు కూడా తినడం జరిగింది. వద్దు వద్దు అన్నా కానీ అందరికీ కడుపు నిండా భోజనం అయితే పెట్టాను ఆ రోజు నేను. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా వీడియోలో, ఆవిడైతే మా అక్కయ్య వాళ్ళ పెద్ద అక్కయ్య అనమాట. అంటే మా నాన్నకి పెద్దమ్మ అవుతుంది ఆవిడ. ఇందాక ముసలమ్మని చూపించాను కదా, ఆమె పెద్ద కూతురు అనమాట. అబ్బాయిలు అమ్మాయిలు ఎవరు ముందు ఎవరు వెనుక అన్నది అయితే నాకైతే అస్సలు తెలియదు. వీళ్ళని ఎన్నిసార్లు చూసినా నాకు అసలు గుర్తే ఉండరు, ఎవరు ఏంది అన్నది వరుసలు అస్సలు తెలియదు, మర్చిపోతాను నేను. అయితే ఇప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం అలవాటు అయ్యారు, ఎవరు ఏంటి అన్నది కొంచెం. అంతకుముందు అయితే అస్సలు తెలిసేది కాదు. మా అక్కయ్యకి ఇంతమంది అక్కయ్యలు అన్నయ్యలు ఉన్నారన్న సంగతి కూడా నాకైతే తెలియదు అసలు. ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే కొంచెం చుట్టాలు బంధువులు వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నామన్నమాట. కూర్చోబెట్టి మా నాన్నని ఫొటోస్ అవన్నీ తీసాము. ఇంకా ఇప్పుడే ఇంకా అయిపోయింది.
నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మంగళ స్నానం ఉదయానికి వాయిదా పడిందని చెప్పాను కదా, ఆ వీడియో మొత్తం కూడా ఫుల్గా పెడతాను. ఏమి కటింగ్లు ఏమీ లేకుండా, ఎడిటింగ్ లేకుండా చూసేయండి. చాలా బాగా జరిగింది ఉదయం పూట ఫంక్షను. వీడియో నచ్చితే.